ప్రజలందరికీ, నా అక్క చెల్లెళ్ళకి, నా అన్న తమ్ముళ్ళకి, నా యువ కిషోరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మొన్ననే 2021లోనే ఎలక్షన్లు అయిపోయినాయి. మళ్ళీ 2023లో మళ్ళీ ఎలక్షన్. కొమరారెడ్డి అన్న వస్తే కొమరన్న అని పిలుస్తుండేది. కానీ నాకు ఈ ఊరికి వచ్చేటప్పుడే చాలా బాధ అనిపించింది, కొమరన్న లేని లోటు. అంటే పోయినసారి ఎలక్షన్లప్పుడు కూడా తిరిగేటప్పుడు ప్రతి ముందు రోజే వచ్చి చెప్పిండ్రు, ఎప్పుడు వస్తారు అక్క మా ఊరికి అని చెప్పి. ఇవాళ ఈ గ్రామంకి రాగానే కొమరన్న లేని లోటు చాలా కనిపించింది నాకు. అందుకే మీ ముందు అసలు ఈటల రాజేందర్ గారికి ఒక కుడిభుజంలాగా ఉంటుండే ఈ ఊర్లో. చాలామంది ఊర్లలో, గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు నిధులు రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటన మీకు అందరికి తెలుసు. కానీ కొమరన్న లాంటి వాళ్ళు నాకు ఈటల రాజేందర్ గారు ఉన్నారు, మా సారు ఉన్నారు, నాకేం తక్కువ కాదు అని చెప్పి ఆయన సొంత పైసలు, సొంత డబ్బులు ఇంట్లో నుంచి పెట్టుకొని ఈ గ్రామంలో జరిగినటువంటి పనులు చేసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే మహిళా సంఘం సగంలోనే ఆగి నేను ఈటల రాజేందర్ గారికి చెప్పి అది కంప్లీట్ చేయిస్తానని మీకు వాగ్దానం ఇస్తున్నాను.